అందరికీ నమస్కారం జూన్ ఇరవై ఐదు జ్యేష్ఠ అమావాస్య ఇంట్లో ఆడవారు ఇలా చేస్తే పట్టిందల్లా బంగారమే ఈ నెల జూన్ ఇరవై ఐదవ తేదీన బుధవారం నాడు జ్యేష్ఠ అమావాస్య ఏర్పడింది ఈ శక్తివంతమైన అమావాస్య రోజున కొన్ని విధి విధానాలను పాటిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన తిథులలో అమావాస్య తిథి ఒకటి కాబట్టి అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించండి ఈ రోజున ఇంట్లో పూజ చేసుకుంటే లక్ష్మీ అనుగ్రహం సంపూర్ణంగా లభించి మీ డబ్బు సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి ఈ అమావాస్య రోజున మీ పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే చాలు మీ భర్తకు బాగా కలిసి వస్తుంది అర్థ సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది అలాగే అమావాస్య రోజున తప్పనిసరిగా ఓం శ్రీ మహాలక్ష్మీ నమ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవండి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది విశేషంగా ఈ అమావాస్య నాడు రాళ్ళ ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకోండి ఎందుకంటే అమావాస్య రోజున ఉప్పును కొంటే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి నడిచొస్తుంది కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని అస్సలు వదులుకోకండి మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి ఒక గుమ్మడికాయను కొని ఇంటికి తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి అమావాస్య రోజున గుమ్మడికాయను కడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది అలాగే నిమ్మకాయలను పార్వతీ స్వరూపంగా పోలుస్తాము కాబట్టి అమావాస్య రోజున ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఇంటి గుమ్మానికి నిమ్మకాయలను కట్టుకోండి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోండి అమావాస్య రోజున దిష్టి తీసుకుంటే మీకు ఎలాంటి కష్టాలు ఏర్పడకుండా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి అదేవిధంగా ఎడమకాలికి నల్లదారాన్ని కట్టుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి అదేవిధంగా యాలకులకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి ఎవరైతే డబ్బులు సంపాదించాలని కోరుకుంటారో త్వరగా సంపన్నులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు అమావాస్య రోజున మీ పూచగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి యాలకుల దండను వేయండి ఒక పసుపు దారానికి ఇరవై ఒక్క యాలకులను వచ్చి లక్ష్మీదేవి పటానికి వేయండి లక్ష్మీదేవి వెంటనే కరుణించి మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఇక మనలో చాలామంది అప్పుల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారు అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపును కొనండి ఐదు రూపాయల ఒక పసుపు ప్యాకెట్ మీ అప్పులు తీర్చేస్తుందనే విశ్వాసం ఇవన్నీ మూఢనమ్మకాలని అనుకోవద్దు ఒక్కసారి నమ్మకంతో ట్రై చేసి చూడండి తప్పనిసరిగా మంచి శుభ ప్రయోజనాలను పొందుతారు అమావాస్య రోజున ఆడవాళ్ళు జుట్టు విరబోసుకొని తిరగకూడదు అలాగే బియ్యం గోధుమలు మరియు చీపురును కొనకూడదు విశేషంగా ఈ అమావాస్య రోజున వివాహమైన ఆడవాళ్ళు ఏదైనా మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి మర్రి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి ఒక చిన్న దీపం వెలిగించండి మీ భర్తకున్న అపమృత్యు దోషాలు తొలగి స్త్రీలకు దీర్ఘసుమంగలి ప్రాప్తి కలుగుతుంది కుటుంబ సభ్యులందరూ గొప్ప స్థాయికి ఎదుగుతారు విశేషంగా అమావాస్య రోజున ఇంటి యజమాని తప్పనిసరిగా ఉదయం తలస్నానం చేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఎర్రని పుష్పాలు వేసి తూర్పుముఖంగా నిలబడి సూర్యదేవునికి నీటితో అర్ఘ్యం సమర్పిస్తే మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు విశేషంగా ఈ జ్యేష్ఠ అమావాస్య నాడు శివుడిని పూజిస్తే చాలా మంచిది కాబట్టి ఏదైనా శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకోవడం శివలింగానికి అభిషేకాలు చేస్తే శివానుగ్రహం తప్పక లభిస్తుంది లేదా మీ పూజ గదిలో శివలింగం ఉంటే ఇంట్లోని అభిషేకం చేసినా సరిపోతుంది ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి ఉదయం తలస్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న కుంకుమను పెట్టుకుంటే మీ జాతకంలో అదృష్టం కలిసొస్తుంది అలాగే అమావాస్య నాడు కనకధారా స్తోత్రాన్ని చదివితే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము కాబట్టి అమావాస్య నాడు మీ బీరువాని శుభ్రంగా తుడిచి మీ బీరువాకి కుంకుమ పొట్లు పెట్టండి ప్రతి అమావాస్య రోజున ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటి ఆదాయం క్రమక్రమంగా పెరిగిపోతుంది అమావాస్య రోజున తెల్లవారుజామునే నిద్రలేవాలి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు అమావాస్య రోజున ఆలస్యంగా నిద్రలేగిస్తే మీ ఇంట్లో పేదరికం మొదలవుతుంది అమావాస్య రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి విపరీతమైన ధనాన్ని పొందాలనుకునేవారు ఈ అమావాస్య రోజున ఉదయం స్నానం చేసి ఐదు పసుపు కొమ్ములను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే ఆకస్మిక ధనలా పొందవచ్చు విపరీతమైన ఐశ్వర్యం మీ కుటుంబానికి చేకూరుతుంది విశేషంగా అమావాస్య నాడు ఒక తమలపాకును మీ బీరువాలో పెట్టుకోండి తమలపాకులు లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి ఇక మీ బీరువాలో పుష్కలంగా ధనం ఉంటుంది అలాగే అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయల దండను సమర్పించండి లేదా అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించండి ఆ అమ్మవారి కరుణా కటాక్షాలతో మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక చిన్న ప్లేట్లో రెండు కర్పూరం బిళ్ళలు అలాగే ఐదు లవంగాలు వేసి వెలిగించండి దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా ధూపం వేయండి మీ ఇంటికున్న అష్ట దరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి అమావాస్య రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు కాబట్టి అమావాస్య రోజున గోమాతకు అరటి పండ్లు తినిపిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది జాతకంలో శని దోషాలు ఉన్నవారు ఈ అమావాస్య రోజున నవగ్రహాలలో ఉన్న శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేయండి శని దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం కలిసిస్తుంది వస్తుంది వీడియో నచ్చితే లైక్ చేయండి ఇటువంటి మనో మన్సిడేస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్